మేము మనుషులమ్మాచిన వాళ్ళు మనం వచ్చేది ఏం చేయలే కదా ఏదో మా చిన్న ఏదో చూసుకోండి ఆయన వాళ్ళు ఏమో కొద్దిగా ఏమంటే ఆయన బాగున్నాడు మీరు బాగున్నారు మధ్యలో మేము మిమ్మల్ని నా పిల్లలు లేక రెండు వందలు కూలి కూలికన్నా రెండు వందలు ఏమి విడిపోతే మీరే చెప్పండి ఎవరేం చెప్పండి జయో బీసీ కార్యక్రమాలు అన్ని కులాలకు మతాలకు అతీతంగా మన బీసీ వర్గాలకు దగ్గరగా ఉండే తెలుగుదేశం పార్టీ ఈసారి అధికారంలో గట్టి పరిస్థితుల్లో రావాలా రాష్ట్రాన్ని కాపాడుకోవాలా రాష్ట్ర ప్రయోజనాలే మనకు ముఖ్యమని చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ పార్టీతో పొట్టు పెట్టుకొని జనసేతతో పొట్టు పెట్టుకొని రాష్ట్ర అభివృద్ధి కోసం ముందుకు పోతా ఉన్నారు అదంతా మనం గమనించాలా పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రి పద్నాలుగు సంవత్సరాలు ప్రతిపక్షంలో పనిచేస్తారు నలభై సంవత్సరాల దీర్ఘ చరిత్ర అనుభవం కలిగిన ముఖ్యమంత్రి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన ఎట్లుందో మనం అంతా చూస్తూ ఉండడం ఒక పక్క చిన్నానగా చిన్న చంపి ఆ హత్య రాజకీయాలను వేరే పార్టీ వాళ్ళ పైకేసి ఆయన అధికారంలోకి రావాలని పోయినసారి ఎట్లా వచ్చినాడు ఈసారి కూడా మళ్ళీ పండు పండు ఆకులైన ముస్లిం వాళ్ళను ఆ పింఛన్లు ఇవ్వలేక ఆ పింఛన్ల డబ్బులు వేరే దానికి వాడుకొని తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ వాలంటీర్ వ్యవస్థను తీసేయాలనే ఉద్దేశంతో ఉన్నారు అందుకని మేము పింఛన్లు ఇవ్వలేకపోతున్నామని చెప్పి వాళ్ళను మభ్యపెట్టి వాళ్ళ ఓట్లు కూడా దండుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు అవన్నీ అధిగమించి మనం ఈరోజు తెలుగుదేశం పార్టీ వైపు ఉండేదానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు గెలిపించుకునేదానికి మాకు ఈ జయహో హోర సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా మనం అంతా ఆలోచించాలా మిత్రులారా మనం పొద్దుటూరు నియోజకవర్గంలో చూస్తున్నాం ఈ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నన్నం చూపే హత్య అయితేనేమి బీసీలకు జరిగిన అన్యాయం అయితేనేమి ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే దోచుకునే విధానం అయితేనేమి మనం ప్రతి సభలో చెప్పుకుంటూ పోతా ఉన్నాం ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది మేము ఏదో సంక్షేమం చేస్తాము మా సంక్షేమం వల్ల వల్లనే మేము మళ్ళా పార్టీలు అధికారంకి వస్తాము మీరు ఓట్లు లేకపోతే ఈసారి మీకు సంక్షేమ పథకాలను తీసేస్తాము వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అధికారంలోకి వస్తే వాళ్ళు కూడా మీకు ఇన్ని ఇన్ని సంక్షేమాలు ఇవ్వరని చెప్పడం ఉంది సూపర్ సిక్స్ అని మన చంద్రబాబు నాయుడు గారు పథకాలు మొదలు పెట్టారు అవన్నీ మనం ఇంటింటికి తెలియజేయాల్సిన అవసరం ఉంది ప్రతి వాళ్ళు వాళ్ళు వాలంటీ వ్యవస్థను ఉపయోగపెట్టుకుంటున్నారు మన చంద్రబాబు నాయుడు గారు నిన్న ఉగాది ఉగాది రోజున వాలంటీ వ్యవస్థ ప్రజల కోసం పనిచేయండి పార్టీల కోసం కాదు మీరు పార్టీల కోసం పనిచేస్తే మీకు నష్టం వస్తుంది మీరు ప్రజల కోసం పనిచేస్తే మీ అందరికి పదివేల రూపాయల జీతాలు ఇస్తారని చెప్పి కూడా ఆయన అనౌన్స్మెంట్ చేయడం జరిగింది కాబట్టి వాలంటీర్ వ్యవస్థ అందరూ ప్రజల కోసం పని పనిచేయాలి ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ ప్రస్తుతానికి పక్కనున్న రేపు రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే వాలంటీర్ వ్యవస్థ అట్టే ఉంచుతూ వాళ్ళకు జీవితాలు కూడా గౌరవేతరం కూడా పెంచే వాగ్దానం కూడా చంద్రబాబు నాయుడు కూడా చేసి ఉన్నారు రెండులో ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించడం జరిగింది ఆ స్థాపించిన తర్వాత తొమ్మిది నెలలకే తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో అధికారం లేక రావడం జరిగింది అప్పటి నుంచి కూడా బీసీలందరూ తెలుగుదేశం పార్టీ అంటే బీసీల పార్టీ ఆ బీసీల పార్టీ కారణంగానే రాష్ట్రంలో ఎన్టీ రామారావు గారు రెండు సార్లు అయినారు చంద్రబాబు నాయుడు గారు మూడు సార్లు అయినారు మరోసారి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలంటే బీసీలందరూ సమైక్యంగా కలిసికట్టుగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీలు గెలిపించాము ఆమె గెలిపించినప్పుడు తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే రాష్ట్రంలో బీసీల కంటే ఒక ఉన్నత స్థానాన్ని కల్పిస్తానని ఆయన చెప్తున్నారు భవిష్యత్తులో చాలా మంది పార్టీలో ఉండబడిన వాళ్ళందరూ సర్కారు జిల్లాలో అందరూ బీసీలు ఉన్నవాళ్ళు చాలా మంది మరి ఇక్కడ కూడా ఆయన కార్పొరేషన్ ఇవన్నీ కూడా చాలా మందికి ఇవ్వడం జరిగింది కాబట్టి మన ఎన్నికలు జరుగు మే పదమూడవ తారీఖున ఎన్నికలు జరుగుతున్నాయి ఒత్తుటూరు పరిస్థితులన్నీ మీకు అన్నీ బాగా తెలుసు మరి బీసీలందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయాలనే ఒక మంచి ఆలోచనతో బీ జయహో బీసీ అనే ఒక సమావేశాలు నిర్వహిస్తున్నారు మన పొద్దుటూరు పట్నంలో అందరూ నైతిక ఉన్న పెద్దలందరూ బీసీలందరూ కూడా వచ్చి మరి ఆలోచనలు అందరూ మీతో మీతో పంచుకోవడం జరిగింది వారు తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయాలని కూడా చెప్పడం జరిగింది మరి పొద్దుటూరు పట్నంలో ఎన్నో అవినీతి కార్యక్రమాలు జరుగుతున్నాయి అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి ఆ రోజు జరుగుతున్నాయి కాబట్టి భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీద అందరూ మన పొద్దుటూరు ఎమ్మెల్యే గారే కాకుండా ఆంధ్రప్రదేశ్ లో ఉండబడిన ప్రతి ఎమ్మెల్యే ఐదు వందల కోట్లు ఆరు వందల కోట్లు జమ్మా అందరినీ ప్రజలు దోపిడీ చేస్తున్నారు ఈ ప్రభుత్వం ప్రజలు దోపిడీ చేసే ఈ ప్రభుత్వాన్ని మనం ఎట్లనైనా ఓడించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలనే ఆలోచన మీరు అందరూ కూడా చేయండి కాబట్టి ఇటువంటి దుర్మార్గమైన పరిపాలన మళ్ళా మనం రాకుండా మనమందరం ఆలోచించి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన దాదాపు దగ్గర దగ్గర పదైదు సంవత్సరాలు మనం అంతా చూసినాం కాబట్టి ఒక సాఫీగా బండి నడిపే రాష్ట్రానికి నడిపినంత శక్తి సామర్థ్యాలు చంద్రబాబు నాయుడు గారికి ఉన్నాయి కాబట్టి మనమందరము పొందులు పట్టాలు అవినీతి రహితంగా ఉండాలంటే వృధరాజులకి ఓకే వేయండి అదే మాదిరిగా యువకుడు ఉత్సాహవంతుడు మరి దమనపడు భూపేష్ రెడ్డి గారికి ఎంపీ అభ్యర్థిగా ఓట్లు వేయండి కాబట్టి మీరు అందరూ నెల సమయం ఉంది ఈ నెల సమయంలో కూడా మీరు ఆలోచించుకొని ఎవరైతే మనకు అందుబాటులో ఉంటాడో నిజాయితీగా ఉంటాడో నీతిగా ఉంటాడో ప్రజల ఆస్తులు ఎవరైతే దోచుకోకుండా నిజాయితీగా ఉంటారో వారిని గెలిపించాలి కోరుకుంటూ అదే కొత్తగా మనం భూపేష్ రెడ్డి గారిని కూడా మన ఎంపీ అభ్యర్థిగా కొత్తగా పార్టీ రాజకీయాలు ఎక్కువ అటువంటి రాజకీయాలు ఎక్కువ వచ్చినా కొత్త అభ్యర్థిని మనము గెలిపిస్తే భవిష్యత్తులో మంచి అతను పార్లమెంటులో మన యొక్క కడప జిల్లాకు రాష్ట్రానికి సంబంధించిన సమస్యలు ఆయన పార్లమెంట్ లో మాట్లాడి పరిష్కారం చేస్తారని కూడా మనం కోరుకుంటాం మీరందరికీ సైకిల్ గుర్తుకు నాకు ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా నాకు ఎంపీ అభ్యర్థి భూమి రెడ్డి గారి ఓట్లు వేసి గెలిపించాలి కోరుకుంటాం